దేవుని మందిరానికి వస్తే, దేవుని సన్నిధికి వస్తే మనకి ఏం దొరుకుతుంది, ఏం కలుగుతుంది అని అంటే సమాధానం కలుగుతుంది, జవాబు దొరుకుతుంది. ఎలాగో ఒకసారి మన వాక్యంలో ధ్యానిద్దాం. మీ చేతిలో పరిశుద్ధ గ్రంథములు తీసుకోనండి. నూట ఇరవయవ కీర్తన మొదటి చరణం. నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. ఈ మాట మనం ఆలోచన చేసినట్లయితే, నా శ్రమలలో నేను దేవునికి మొరపెట్టి ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నిజంగా మనకి మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనం అనేక కష్టాల గుండా, అనేక బాధల గుండా, అనేక సమస్యల గుండా, అనేక పోరాటాల గుండా, అనేక ఇబ్బందుల గుండా, అనేక నిరాశ నిస్పృహల గుండా ప్రస్తుతం ఉన్న సమాజంలో మనము ముందుకు సాగుతున్నాం. మరి కష్టాల్లో, నష్టాల్లో, వ్యాధుల్లో, బాధల్లో, సమస్యల్లో, పోరాటాల్లో మన గోడును వినేవారు ఎవరు? మన ప సమస్యను వినేవారు ఎవరు? మనకు సమస్య వచ్చిందని, కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని మన పొరుగు వారికి, మన ఆప్తులకు, మన స్నేహితులకు, మన బంధువులకు చెప్పుకుంటే వారు వింటున్నారు. కొంతమంది కొంతమంది విని ఏం చేస్తున్నారో తెలుసండి? ప్రచారం చేస్తున్నారు. ఏం చేస్తున్నారమ్మా? ప్రచారం చేస్తున్నారు, ప్రాపగెండా చేస్తున్నారు. అనగా విన్నది ఒకటి, దానికి పదింతలు తగిలించి ప్రచారం చేసేవారు నేటి కాలంలో ఎక్కువ మంది ఉన్నారు. కష్టం వచ్చింది అని చెప్పేసి ఒకరికి చెప్పుకుంటే, బాధ వచ్చిందని చెప్పేసి ఒకరికి చెప్పుకుంటే వారు ఏం చేస్తున్నారో తెలుసండి? ఆ బాధను విని మనల్ని ఆదరించకపోగా పది మందికి ప్రచారం చేసేవారు ఈ రోజుల్లో ఎక్కువైపోయారు. మరి కష్టం వచ్చినప్పుడు ఒక విశ్వాసి, ఒక వ్యక్తి కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు తన గుండెల్లో ఉంచుకోలేడు, తన గుండెల్లో ఉంచుకోలేరు. ఎందుకనంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు ఆ బాధను ఎదుటి వారికి చెప్పుకుంటే ఆ బాధ అంట సగం అవుద్దంట. ఏంటమ్మా? ఆ బాధ ఏమవుతుందంట? సగం అవుద్దంట. సంతోషం ఉందనుకోండి, ఆ సంతోషాన్ని మరొకరు చెప్పుకుంటే ఆ సంతోషం అంట రెట్టింపు అవుద్దంటండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. చూడండి, టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ ఈ పాస్ అయిన వాళ్ళు ఏం చేస్తారండి? ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళు, మెరిట్ వచ్చిన వాళ్ళు, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను అని బిక్కమొహం పెడతారా? నాకు సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ, ఫైవ్ ఎయిటీ వచ్చింది బిక్కమొహం పెడతారా? లేదా స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చి అందరికీ నేను పాస్ అయ్యాను, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి నాకు మెరిట్ వచ్చింది, లేకపోతే నాకు ఎంసెట్లో సీట్ వచ్చిందని చెప్పి సంతోషంగా స్వీట్లు పంచుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వారి సంతోషాన్ని రెట్టింపు చేసుకోవాలని ఇష్టపడుతూ ఉంటారు. అట్ the same time అలాగే బాధల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, వేదనలో ఉన్నవారు, గుండె బరువైన వారు ఎదుటి వారికి ఎందుకు చెప్పుకుంటారంటే ఆ బాధ చెప్తే ఆ బాధ కాస్త సగం అవుతుంది.
కానీ విచిత్రం ఏంటో తెలుసండి, ఈరోజు ఇతరులకు మన బాధలు కష్టాలు మనం చెప్పుకుంటున్నాం, అది సగం అవుద్దేమో అనుకుంటున్నాం. కానీ అది ఏమవుతుందో తెలుసండి, ఇంకా మనల్ని బాధపరిచే విధంగా అవుతుంది. నీకున్న సమస్యను, కష్టమును, వేదనను, ఈ బా ఇబ్బందులను నువ్వు ఎదుటి వారికి చెప్పుకుంటే ఆ బాధ వారు విని మరి పరిష్కరిస్తారో తెలియదు, లేకపోతే ఏం చేస్తారో తెలియదు. కానీ నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నీ బాధ, నీ కష్టము, నీ సమస్యను మొరపెట్టుకుంటే ఆయన విని ప్రచారం చేయడమ్మా, ప్రచారం చేయడయ్యా, ఏం చేస్తాడో తెలుసండి, పరిష్కరిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ కష్టమైన, ఏ బాధ అయినా, ఏ సమస్య అయినా మందిరంలోకి వచ్చి దేవా నాకు ఈ కష్టము, ఈ సమస్య, ఈ బాధని నీకు మొర్రపెట్టుకుంటున్నాను నాయనా అని మనం ప్రార్థన పూర్వకంగా దేవుని మందిరంలోకి వచ్చి మొర్రపెట్టుకుంటే నా దేవుడు నీ మొరను విని నీ ఏ సమస్య అయినా సరే ఆ సమస్యకు దేవుడు సమాధానాన్ని, పరిష్కారాన్ని దేవుడు దయచేస్తాడు. దేవునికి స్తోత్రం. అలాంటి గొప్ప దేవుడు నా దేవుడు. పాస్టర్ గారు, ఎవరికైనా జరిగిందా? జరిగింది. ఎవరికండి? మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథములు తీసుకోండి. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. వారు షిలోహులో అన్నపాలము పుచ్చుకొనిన తర్వాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గర కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగ పిల్లను దయచేసిన యెడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకున్నాను. దేవునికి స్తోత్రం. ఒక ఆవిడ ఇక్కడ తన బాధ, తన కష్టము, తన శ్రమ దేవుని సన్నిధికి వచ్చి మొర్ర పెట్టుకోవాలని ఇష్టపడిందండి. ఇందాక మనం నూట ఇరవై కీర్తన చదివాం కదా, నేను శ్రమలలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని నా ప్రార్థన ఆయన అంగీకరించి ఉన్నాడు. ఇక్కడ కూడా ఈ హన్నాకు కూడా ఒక శ్రమ వచ్చి పడింది, ఓ కష్టం వచ్చి పడింది, ఒక సమస్య వచ్చి పడింది. ఏంటి ఆమెకున్న సమస్య? ఏంటి ఆమెకున్న కష్టం? హన్నాకు భర్త ఉన్నాడు. ఆ భర్త పేరేంటమ్మా? ఎల్కానా, అంతే కదమ్మా? మీరేం ప్రశ్నలు ప్రశ్నలాగా చూసారు నన్ను కనిపి ఎల్కానా.
ఆ ఎల్కానా గారికి ఇద్దరు భార్యలు. ఒక ఆమె పేరు పెనిన్నా, ఇంకొక ఆమె పేరు హన్నా. అంతేనా అమ్మా? ఒకసారి చదువుదాం, మీరు ఏదో ప్రశ్నగా చూశారు. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. అతని పేరు ఎల్కానా, అతడు ఎఫ్రాయిమీయుడైన నాకు పుట్టిన తోహు కుమారుడైన ఏలీనకు జననమైన యెహోరాము కుమారుడు. అతనికి ఇద్దరు భార్యలుండేది. వీరిలో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. ఓకే, డౌట్ క్లారిఫై అయిపోయిందా? రైట్, దేవునికి స్తోత్రం. రైట్, ఎల్కానా గారికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆ రోజుల్లో బహుమంది భార్యలు కలిగి ఉండేవారు. ఈ రోజుల్లో అలాంటిది ఏమీ కుదరదు. దేవునికి స్తోత్రం. ఒక భార్యకు ఒక భర్తే, ఒక భర్తకు ఒక భార్య. దేవుడు ఏర్పరిచిన అద్భుతమైన కుటుంబ విధానం. ఆ రోజుల్లో బహుమంది భార్యలు కలిగి ఉండేవారు. ఈ ఈ యొక్క ఎల్కానా గారికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒకరేమో హన్నా, మరొకరేమో పెనిన్నా. పెనిన్నాకేమో పిల్లలు వచ్చారు, అనగా పిల్లలు పుట్టారు. హన్నా గారికి ఏమో పిల్లలు పుట్టట్ల. పెనిన్నా, పిల్లలు కలిగిన పెనిన్నా హన్నానంట విసిగిస్తూ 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 ఉండేదంట. అసలే పిల్లలు లేరనేటటువంటి బాధ హన్నా బాధపడుతూ ఉంటే ఇంకా ఈ విసిగించే మాటలు విని ఇంకా బాధపడుతున్నారు. దయచేసి గమనించండి, మనం ఆశీర్వాదం పొందుకున్న తర్వాత మన ఆశీర్వాదం ఇంకా ఎవరైనా పొందుకోలేని వారుగా ఎవరైనా ఉన్నట్లయితే వారిని మనం ఏం చేయాలో తెలుసండి? బలపరచాలి, అంతేగాని బాధించనే బాధించకూడదు. అమ్మా, మాకు వివాహం అయింది, దేవుడు మాకు బిడ్డల్ని ఇచ్చాడు, దేవుడు మీకు కూడా బిడ్డల్ని ఇస్తాడమ్మా అని మనం ఒక విశ్వాసి ఏం చేయాలంటే తోటి వారిని బలపరిచే విధంగా ఉండాలి. ఇక్కడ పెనిన్నా హన్నాను బాధపరిచే విధంగా బాధపరిచే విధంగా బాధపరిచే విధంగా ఉంటే హన్నా అంట భోజనం అంతా మానేసి ఏడుస్తూ కూర్చుందంట. ఏడుస్తూ కూర్చుందని ఇంట్లో ఏడుస్తూ కూర్చుంటే అప్పుడు హన్నా దగ్గరకు తన భర్త అయిన ఎల్కానా వస్తాడు. ఏమ్మా ఏడుస్తూ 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 కూర్చున్నావు ఎందుకు? ఇలాంటి పరిస్థితి ఎదురైంది. నువ్వు ఏడుస్తూ కూర్చున్నంత మాత్రాన నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా? దొరకదు కదా. మరి నీ సమస్యకు పరిష్కారం దొరకాలి అని అంటే, నీ ప్రశ్నకు జవాబు దొరకాలి అంటే మనం దేవుని మందిరానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తే దేవుడు మన సమస్యకు పరిష్కారం దయచేస్తాడమ్మా అని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భర్త ఎప్పుడు కూడా భార్యను ఆదరించేవాడుగా, భార్యను అర్థం చేసుకునేవాడుగా, భార్యను ప్రేమించేవాడుగా ఉండాలి.
అప్పుడు ఎలకానా అంటాడు, పది మంది కుమారుల కంటే నేను శ్రేష్ఠుని కాదా? ఆ పది మంది కుమారులు నన్ను నన్నుతో చూసుకో అని ఎంత బలపరుస్తాడో తెలుసా? అంటే నువ్వు ఇక్కడే కూర్చొని ఇక్కడే ఏడుస్తూ అన్నం తినకుండా ఏడుస్తూ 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 కూర్చుంటే దేవుడు మనకు పిల్లల్ని ఇస్తాడు అనుకున్నావా? ఇవ్వడమ్మా. మనలో చాలామంది చేసే తప్పు ఇక్కడే ఇదే. కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని, వేదన వచ్చిందని, ఎవరో ఏదో అన్నారని, పలానా ప్రార్థనకు జవాబు రావట్లేదని ఏం చేస్తారో తెలుసని ఇంట్లోనే కూర్చొని ఏడుస్తూ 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 ఉంటారు. తలుపులన్నీ వేసేసుకొని కొంతమంది ఏం చేస్తారో తెలుసా అండి, ఫ్లాష్ బ్యాగులకు వెళ్ళిపోతారు. మొత్తం చిన్నాటితనం నుండి పెళ్ళైనప్పటి నుంచి ఏం జరిగిందో ఏంటో మొత్తం ఆలోచించి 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 ఏడుస్తూ ఉంటారు. నేను మాట అంటూ ఉంటాను, అలా ఇంట్లో అన్ని తలుపులు వేసేసుకొని నువ్వే ఏడుస్తూ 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 ఉంటే నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా? దొరకనే దొరకదు. నీ కన్నీళ్ళు వేస్ట్, ఆ కన్నీళ్ళు వేస్ట్. అదే నీ సమస్యకు పరిష్కారం కావాలంటే, నువ్వు ఎదుర్కొంటున్న కఠినమైన ప్రశ్నలకు సమాధానము కావాలంటే, జవాబు కావాలంటే, నీ ప్రశ్నలకు జవాబిచ్చేటటువంటి దేవుడున్నాడు. ఆయనే నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మందిరములో నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హన్న ఈ నిర్ణయం తీసుకుందండి. నిజమే కదా, ఇంట్లో కూర్చొని ఏడిస్తే ఏమొస్తుంది? అదే దేవుని దగ్గరికి వెళ్తే, దేవుని మందిరాన్ని దగ్గరికి వెళ్తే, షిలో అనేటటువంటి మందిరంలోకి వెళ్తే అక్కడ దేవుడు నివాసం ఉంటున్నాడు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి నా గోడును, నా బాధను, నా ప్రశ్నలన్నిటినీ దేవునికి చెప్పుకుంటే నా దేవుడు నాకు ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు అనే విశ్వాసముతో హన్నా మందిరంలో అడుగుపెట్టిందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనమందరము కూడా మన జీవితాల్లో కఠినమైన ప్రశ్నలు ఏమైనా ఉండొచ్చు. అది ఉద్యోగమైన, వ్యాపారమైన, కుటుంబ సమస్య అయినా, వ్యక్తిగత సమస్య అయినా, అలాగే బిడ్డల సంబంధిత సమస్య అయినా, ఏ కఠినమైన సమస్యలు గుండా మనం వెళ్తున్నా, ఏ కఠినమైన ప్రశ్నలు మనకున్నా, నిజంగా నా జీవితంలో ఇది జరుగుతుందా, నా జీవితంలో ఈ కఠినమైన ప్రశ్నకు జవాబు దొరుకుతుందా అనేటువంటి వంద ప్రశ్నలు నీకుండుండొచ్చు. ఏ ప్రశ్నలున్నా సరే, ఏ కఠినమైన ప్రశ్నలున్నా సరే, ఏ ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నా సరే, నువ్వు అదే విశ్వాసంతో దేవుని మందిరానికి రావాలి. ఎందుకనంటే అన్ని ప్రశ్నలకు నా యేసుక్రీస్తు ప్రభు దగ్గర సమాధానం ఉంది. దేవునికి స్తోత్రం. For every question there is only one answer, is the answer is Jesus Christ. చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దామా? Hallelujah. Any question, every question, అది ఎంత కఠినమైన ప్రశ్న అయినా సరే నా యేసయ్య దగ్గర జవాబు ఉంది.
అన్న ప్రశ్నలతో వచ్చిందండి దేవుని మందిరం. సమస్యతో వచ్చిందండి దేవుని మందిరం. దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తుంది. ఎలాంటి ప్రార్థన తెలుసా అండి? బహు తగ్గింపు కలిగిన ప్రార్థన. నీ సేవకురాలునైనా నన్ను జ్ఞాపకం చేసుకో, నీ సేవకురాలనైనా నాకు, నీ సేవకురాలైన నాకు, నీ సేవకురాలనైనా నాకు ఒక బిడ్డను, మగబిడ్డనిస్తే నాయనా మగబిడ్డను నీ పరిచర్యకి ఇస్తానని బహుగా తగ్గించుకున్నాను. ఆ ప్రార్థన మీరు ఆలోచన చేసినట్లయితే తగ్గింపు కలిగిన ప్రార్థన. నీ ప్రతి సమస్యకు నీకు పరిష్కారం రావాలంటే, ప్రతి ప్రశ్నకు నీకు జవాబు మందిరంలో దొరకాలంటే నీ ఆధ్యాత్మిక జీవితంలో ఏముండాలో తెలుసా? తగ్గింపు ఉండాలి. తగ్గింపు కలిగిన ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. తగ్గింపుతో చేసేటటువంటి ప్రార్థన దేవుడు వెంటనే విని జవాబిచ్చే ప్రార్థన అంటండి. అదే మనకు లూకా సువార్తలో పద్దెనిమిదో అధ్యాయంలో కనబడుతుంది. ఇద్దరు మనుషులు ఉంటారండి. ఒకరేమో పరిసయ్యుడు, మరొకరేమో సుంకరి. వీరిద్దరూ కూడా దేవుని మందిరానికి వచ్చారండి. పరిసయ్యుడు వస్తూ వస్తూనే దేవుని మందిరం లోపలికి వెళ్ళిపోయి అంటాడు. ఒకసారి చదువుదామా? పద్దెనిమిదవ అధ్యాయం లూకా సువార్త పదో వచనం. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతరు మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదనంతటిలో పదియో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. చాలండి. ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు, పరిసయ్యుడు. వచ్చి తాను ఏం చేస్తున్నాడో దేవుడికి చెప్పుకుంటున్నాడు. ప్రవ్వా, నన్ను ఇదిగో అలాగా ఇలాగా ఇలాగా వారిలాగా వీరిలాగా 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 ఉంచనందుకు, ఆఖరికి నాతో పాటు వచ్చాడు కదా ఇప్పటి వరకు, ఈ సుంకరిగా కూడా నన్ను ఉంచనందుకు నీకు కృతజ్ఞతలు నాయన అని చెప్తూ, ప్రవ్వా నేను మందిరానికి ఏం చేస్తున్నాను అనుకుంటున్నావు? రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను. అలాగే నాకు వచ్చిన సంపాదన అంతట్లో శ్రేష్టమైన కానుకలు అన్ని దశంభాగాలు అన్నీ నేను నీకు ఇస్తున్నాను నాయన, కాబట్టి నా ప్రార్థన ఆలకించు నాయన అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థనలో ఎక్కడైనా మనకి తగ్గింపు ఉందా? తగ్గింపు లేదు. ఈ ప్రార్థనలో గర్వమే మనకు కనబడుతుంది. మనము దేవునికి ఏం చేసామో దేవునికి చెప్పాల్సిన అవసరం లేదండి. దేవునికి తెలియదా? తెలుసు. మనం ఏం చేసామో దేవునికి ఏం చేసామో అని ఎప్పుడు కూడా మనం చెప్పకూడదు. ప్రభువా, నీ చిత్తమే నా జీవితంలో ఇంకా జరగనిమ్మని ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. రెండో వ్యక్తి మనకు కనబడతాడు, సుంకరి. అద్భుతమైన ప్రార్థన చేస్తాడు. ఒకసారి చూద్దాం.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కళ్ళెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. చాలండి. ఎంత అద్భుతమైన ప్రార్థన సుంకరి ప్రార్థన. దేవాలయంలో కూడా అడుగు పెట్టడానికి నాకు యోగ్యత లేదు నాయన, అయ్యా పాపినైన నన్ను కరుణించు ప్రభా. నేను పాపినైనా, పాపాత్ముడునైనా, మనుషులందరూ వెలివేసిన వారమునైనా మేము, మమ్మల్ని ఎవరు కూడా ప్రేమ అనురాగాలతో హక్కున చేర్చుకునేవారు కాదు నాయన. అదే మనం జక్కయ్యని కూడా మనం చూస్తూ ఉంటాం. జక్కయ్య సుంకరి జక్కయ్య, సుంకములు వసూలు చేసేవాడు. ఎవ్వరు కూడా జక్కయ్యని ప్రేమించేవారు కాదండి. అందరూ తిట్టేవారు, అందరూ ద్వేషించేవారు. రే నీకెందుకురా యేసుక్రీస్తు ప్రభు, వెళ్ళు అని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే కూడా గింటేశారండి జక్కయ్య. అలాంటి వారు సుంకర్లు. అందుకనే ఒకానొక సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు భోజనం చేస్తున్నప్పుడు వీరు పాపులతోనూ సుంకరులతోనూ కూడా సహవాసం చేస్తున్న మాట మనకు కనబడతా ఉంటుంది. అంటే పాపుల కన్నా నెక్స్ట్ స్టెప్ వీళ్ళు. సుంకర్ అంటాడు, అలాంటి స్థితినైనా అలాంటి పరిస్థితినైనా పాపినైనా నన్ను కరుణించు ప్రభువా అని తగ్గింపుతో ప్రార్థన చేస్తే వారిద్దరి ప్రార్థన దేవుడు చూశాడు, వారిద్దరి ప్రార్థన దేవుడు విన్నాడు. వారిద్దరి ప్రార్థనలో ఎవరిది శ్రేష్టమైన ప్రార్థనో దేవుడు చెప్పేశాడు. ఒకసారి మనం చదువుదాం. ఆ పరిసయ్యుడు కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం. చూడండి, పరిసయ్యుడు వచ్చాడు, సుంకరి వచ్చాడు. కానీ ఒక వ్యక్తి ఏమో, పరిసయ్యుడేమో గర్వముతో వచ్చి ప్రార్థన చేసి గర్వంతోనే తిరిగి వెళ్ళిపోయాడు. కానీ ఇంకొక వ్యక్తి అయిన సుంకరి తగ్గింపుతో దేవుని మందిరానికి వచ్చి నీతిమంతుడుగా తీర్చబడి ఆశీర్వాదకరముగా బయటికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం దేవుని మందిరానికి ఎలా రావాలి? తగ్గింపుతో రావాలి. మన స్థితులు, మన పరిస్థితులు, మన కూర్చునే విధానము, మనం ఆలోచించే విధానము, మన మనసులో ఆలోచనలు అన్నీ కూడా పూర్తిగా తగ్గింపుతో మనం దేవుని మందిరంలో వచ్చి కూర్చోవాలని. ఒకానొక సమయంలో ఇలాగా ఆదివారం ఆరాధన జరుగుతూ వాక్య పరిచర్య జరుగుతూ ఉంటే ఆ ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలిస్తున్న విక్టోరియా రాణి గారు ఆరాధనకు హాజరయ్యారండి. అలా ఆరాధనకు హాజరవుతున్నప్పుడు ఆ విక్టోరియా రాణి గారు వస్తున్నారని వెంటనే వారందరికీ తెలిసి అందరూ నిల్చున్నారంట. అప్పుడు విక్టోరియా రాణి గారు వచ్చి ఒక మాట చెప్పారంట, నేను బయట ఇంగ్లాండ్ దేశానికి రాణి కావచ్చు, కానీ మందిరంలో అందరితో పాటు సమానమైన విశ్వాసినే. కాబట్టి నేను వచ్చినప్పుడు ఎవ్వరు కూడా నించునే ప్రయత్నము చేయకండి, నేను కూడా మీ అందరితో పాటు విశ్వాసినని ఎంత అద్భుతంగా తగ్గించుకుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలిస్తున్న రాణే తన్ను తాను తగ్గించుకొని మందిరం యొక్క ఆరాధనలో పాలు పంచుకో. మనకి ఇటువంటి తగ్గింపు మన జీవితంలో ఉండాలి. హన్నా ప్రశ్నలతో, సమస్యలతో, వేదనలతో, బాధతో దేవుని మందిరానికి వస్తూ తగ్గింపుతో ప్రార్థన చేస్తూ, నీ సేవకురాలనైన నన్ను, నీ సేవకురాలు నన్ను కరుణించు, నీ సేవకురాలైన నా ప్రార్థనలు, నీ సేవకురాలు నా మొరను విని, నీ సేవకురాలైన నాకు ఒక మగబిడ్డనిస్తే నాయన ఆ మగబిడ్డను నీకు పరిచర్యకు ఇస్తాను నాయన అని తగ్గింపుతో చేసిన ప్రార్థనను దేవుడు వినేశాడండి. దేవునికి స్తోత్రం. విని దేవుడు ఏం చేశాడో తెలుసా అండి? దేవుని మందిరంలో హన్నా వచ్చి ప్రార్థించింది కనుక ఆ హన్నా ప్రార్థన విని హన్నాకు దేవుడు సమాధానాన్ని, జవాబునిచ్చాడు. ఒకసారి మనం చదువుదాం. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం ఇరవయో వచనం. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగి తినని వానికి సమూయేలు అని పేరు పెట్టాను. దేవునికి స్తోత్రం. ఎక్కడ అడిగిందండి ఈమె? దేవుని మందిరంలో వచ్చి అడిగింది. ఎక్కడ వచ్చి దేవుని మందిరంలో వచ్చి ఆమె తన ప్రశ్నంతా చెప్పుకోవడానికి ఇష్టపడిందంటే దేవుని సన్నిధిలో రావడానికి వచ్చి తన ప్రశ్నలన్నీ దేవునికి చెప్పుకుంది. ఏ మందిరంలోనైతే ఆమె ప్రశ్నలతో వచ్చి, సమస్యలతో వచ్చి దేవునికి చెప్పుకుందో అదే మందిరంలో దేవుడు జవాబిచ్చాడు. దేవుని యొక్క మందిరంలో, దేవుని యొక్క సన్నిధిలో రెండవ అంశం ఏముంటుంది? సమాధానం ఉంటుంది, జవాబు ఉంటుందండి. కాబట్టి ఏ ఆదివారము ఈ దేవాలయానికి మానడానికి సాహసం చేయకండి. ఎందుకంటే ఏ ఆదివారం దేవుడు నీకు జవాబు ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడో నీకు తెలీదు. కాబట్టి నీ జీవితంలో ప్రతి విషయంలో నీకు జవాబు, సమాధానం రావాలంటే దేవుని మందిరానికి వచ్చి తగ్గింపుతో ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ కఠినమైన ప్రశ్నలకు జవాబిస్తాడు. నీ ఆధ్యాత్మిక జీవితంలో, నీ వ్యక్తిత్వ జీవితంలో శాంతి సమాధానాలు దేవుడి మందిరంలో దయచేస్తాడు. దేవునికి స్తోత్రం.